వేరే మాటల మూలంగా మన విశ్వాసము అవిశ్వాసంలోనికి పడిపోతుంది. మనలో ఉన్నటువంటి విశ్వాసము, యోగ్యకరమైనటువంటి సత్ప్రవర్తన పడిపోతూ ఉంది, నిర్జీవ క్రియల వైపు వెళ్ళిపోతూ ఉంది. దేవునితో ఎక్కువ సమయం గడపాల్సినటువంటి మనము, దేవుని యొక్క ముఖాన్ని తేరి చూడవలసినటువంటి మనము, లేనిపోని భ్రమలతోనూ ఆశలతోనూ అడి ఆశలతోనూ దేవునికి దూరంగా ఎంతో సమయాన్ని హెచ్చించి జీవిస్తూ ఉన్నాం. అందుకే ఆయన మంచి చెడ్డలు తెలివినిచ్చే జీవవృక్ష ఫలాలు మీరు తినద్దు అని ఆనాడే ఎవరు చెప్పారు? ఆదామవ్వలకు చెప్పారు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, దేవుని మాటలు ఎంత వింటే అంత మంచిది. మనుషుల మాటలు ఎంత తక్కువగా వింటే అంత మంచిది. దేవుని మాటలు ఎక్కువగా వినాలి, మనుషుల మాటలు తక్కువగా వినాలి. విస్తారమైనటువంటి మాటల్లో ఏముంటాయండి? ఏముంటాయంట చెప్తున్నారు లేఖనాల్లో?
దోషముండటమని, దోషము.
దోషములు ఉంటాయటండి. విస్తారమైనటువంటి మాటల్లో దోషాలు ఉంటాయటండి. అదుపు కలిగి ఒద్దికగా మాట్లాడాలటండి. తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా వినాలండి. సైంటిఫిక్గా మనం ఆలోచన చేస్తే తక్కువగా మాట్లాడాలి, పొదుపుగా మాట్లాడాలి, మంచిది. ఎక్కువగా వినాలి అంటే విషయాలు తెలుసుకోవాలి. విషయాలు తెలుసుకోవటానికి ఆరాటపడాలి తప్ప 2.5 గంటల సమయాన్ని మాట్లాడటానికి ఇచ్చేస్తే అనేకమైనటువంటి పనులు మొండి పడిపోతాయి. దేవునిలో మనము బలహీనమై వాక్యం తెలియజేస్తుంది. అయితే ప్రియులరా, దేవుణ్ణి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని మహిమపరచాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి. ఆయన నామాన్ని ఘనపరిచే విధంగా ఎక్కువ సమయాన్ని మనం హెచ్చించాలి. కీర్తన గ్రంథము 57వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజల్లో నిన్ను నేను కీర్తించెదను. జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజల్లో నిన్ను కీర్తిస్తాను. నేను ప్రజల్లో నేను కీర్తిస్తాను. కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అంటే ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఆయన్ని కీర్తించటం. ఏంటమ్మా కృతజ్ఞతలు చెల్లించడం అంటే? ఆయన నామాన్ని కీర్తించటం. దావీదు మహాభక్తుడు బాలుడుగా ఉన్నప్పటి నుంచి కూడా తంబురుతో సితారాతో దేవుని నామాన్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆయన్ని కొనియాడేవాడు, ఆయన్ని కీర్తించేవాడు, ఆయన నామాన్ని మహిమపరిచేవాడు. మహిమా ప్రభావాలకు కారణభూతుడు అయినటువంటి దేవాన్ని ఆయన్ని నోరారా మనసు విప్పి పాడేవాడు. తద్వారా దేవుడు ఆనందించేవాడు. దేవుడు దావీదు పట్ల చక్కని ఆనందాన్ని వ్యక్తం చేసేవాడు. తద్వారా అంతగా మహిమపరిచినటువంటి దావీదు భక్తుడు, గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదు భక్తుడిని తీసుకెళ్ళి ఎక్కడ కూర్చుండబెట్టాడమ్మా? సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. 12 గోత్రాల ఇజ్రాయేల్ యొక్క ప్రజలను కాపాడగలిగే, భద్రతా భావంతో చూడగలిగే, పరిపాలన చేయగలిగే మహా మహిమాన్వితుడైనటువంటి దేవుడు ఆ యొక్క గొర్రెల కాపరైనటువంటి దావీదుని రాజాసనం మీద, సింహాసనం మీద కూర్చుండబెట్టినట్లుగా లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా మనస్సారా ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధించడం ద్వారా దావీదు ఎంతో దీనుడుగా, హీనుడుగా, ఒంటరివాడుగా, కనీసం నాన్నవారు ప్రక్కన లేక నాలుగు విషయాలు పంచుకోవటానికి కరువైనటువంటి దినాల్లో పాడుతూ దేవునితో సహవాసం చేశాడు, ప్రార్థిస్తూ దేవునితో సహవాసం చేశాడు. తద్వారా దేవుడు ఆయనకి సమీప బంధువుగా ఉన్నాడు. అనేకమైనటువంటి విధాలుగా దావీదుని దేవుడు ఆశీర్వదించినట్లుగా లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించినటువంటి దావీదు, దరిద్రుడిగా ఉన్నటువంటి దావీదు, నీచ స్థితిలో ఉన్నటువంటి దావీదు సంపన్న స్థితిలోనికి ఎక్కి వెళ్ళటం జరిగింది. హీబ్రూ భాషలో మనం ఆలోచన చేస్తే thanks giving, ఇంగ్లీష్లో మాటలు మనం ఆలోచన చేస్తే తొదరబా అనేటువంటి వర్డ్స్ ఉంటాయి హీబ్రూ భాషలో. తొదరబా, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము, బాగా కృతజ్ఞత పూర్వకమైనటువంటి అభిమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తే thanks చెప్తాం, thanks giving, చాలా వందనాలు మీకు, చాలా కృతజ్ఞతలు, many many thanks, many many thanks, తొదరబా thanks తొదా. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ప్రతి మనుషుని యొక్క హృదయాల్లోనూ కృతజ్ఞత అనేటువంటిది తప్పనిసరిగా ఉంటుందండి, ఉండదా? ఉంటుంది. మనుషుల నుంచి మనుషుల మధ్య ఇంత అవినాభావ అనుబంధాలు, సంబంధాలు, సంతోషాలు, కృతజ్ఞతలు తెలియజేసుకునేటువంటి మంచి నడిపింపు ఉంది అంటే దేవుడు అనేకమైనటువంటి విషయాల్లో మనకు మేలులు చేస్తూ ఉన్నాడు, అనేకమైనటువంటి సందర్భాల్లో మనకు మేలులు చేస్తూ ఉన్నాడు. అటువంటి సందర్భాల్లో మరి దేవునికి మనం కృతజ్ఞతలు తెలియచేయాలంటే వద్దా? ఒంటరిగా తెలియచేయటం కాదంటండి. జనుల మధ్య ప్రభువా, జనముల్లో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తాను, ప్రజల్లో నిన్ను కీర్తిస్తాను. ప్రజల్లో ఆయన కీర్తించాలంట, ఒంటరిగా కీర్తించడం కాదు. ఆనాడు దావీదుకి ఇరుగు పొరుగు ప్రక్కనకి ఎవరు లేక అడవుల్లో నివాసం చేయటం ద్వారా ఆయన ఒక్క ఆయనే స్తుతించాడు, ఒక్క ఆయన మహిమపరిచాడు. కానీ ఈరోజు మనలను జనముల మధ్య దేవుడు నివాసం చేయటానికి చక్కని జ్ఞానాన్ని, చక్కని ఆధిక్యతనిచ్చాడు. కనుక మనం జనముల మధ్య దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారమై ఉండాలి అని వాక్యం తెలియజేస్తాం. సాక్షాత్ యేసు ప్రభువారు కృతజ్ఞతలు చెల్లించాడు రెండు పర్యాయాలు. ముఖ్యంగా మనం ఆలోచన చేస్తే చాలా పర్యాయాలు చేశారు. రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడంటే ఆకలితో జనులు ఉన్నప్పుడు, కొండ మీద ప్రసంగాలు చేస్తున్నప్పుడు ముఖ్యంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు దేవునికి. యేసు ప్రభువారు చెల్లించారంటే లేదా? ఏ సందర్భాల్లో అంటే 5 రొట్టెలు 2 మరి చేపలు 5,000 మందికి పంచే సమయంలో 7 రొట్టెలు కొన్ని చేపలని ఒక చోట రాయబడింది. 4,000 మందికి పంచిపెట్టే సమయంలో ఏం చేశారు ఆయన?
కృతజ్ఞత.
దేవునికి కృతజ్ఞతలు చెల్లించాడు. 4,000 మంది అంటే ఓన్లీ పురుషులు లెక్క ఇది. చిన్నపిల్లల్ని స్త్రీలను లెక్కేసేవారు కాదంట ఆ దినాల్లో, దాచుకునేవారంట. ప్రియారా, అంటే 4,000 మందికి 4,000 మంది సతీమణులు పురుషులు అంటే ఉంటారు కదా,
ఫోన్
8,000 మంది.
లేవు, ఏం ముసలోళ్ళు వేసిపోతావే? అవును, ఏమెత్తారు?
ఇంచుమించుగా ఆయన 7-8 వేల మందికి చక్కని ఆతిథ్యాన్ని ఇచ్చారు. ఏ విధంగా ఇచ్చారు? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పంచిపెట్టమన్నప్పుడు ఆయన ఏం చేశారు? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. చెల్లిస్తూ పంచిపెట్టమన్నారు. పంచిపెట్టే కొద్ది విస్తారంగా పెరిగిపోయాయి, మరలా గంపలు గంపలు మిగిలిపోయాయి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినటువంటి దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి? సమృద్ధిలో మనం ఉండాలి అంటే, సంతోషంగా మనం జీవించాలి అంటే, ఎల్లవేళలా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారమై మనం ఉండాలి అనేటువంటి విషయాన్ని లేఖనాలు బోధిస్తూ ఉన్నాయి. ప్రభునందు ప్రియమైనటువంటి వారు, ఈ విషయం మత్తయి సువార్త 15వ అధ్యాయం 36వ వచనంలో ఉంది.
అదే సౌండ్ బాగుతున్నట్టుంది.
ఆ 7 రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకు ఇచ్చెను. శిష్యులు జన సమూహమునకు వడ్డించిరి. ఏం చేశారమ్మా శిష్యులు? జన సమూహమునకు వడ్డించిరి. ఈ విషయమై ప్రారంభ దినాల్లో కొంచెం నాకు బాగా దేవుణ్ణి అడగాలని అనిపించి, ప్రభువా ఇది నీకు ఎలా సాధ్యమైంది, ఒకసారి నాకు చెప్పు, నాకు కొంచెం అర్థం కావట్లేదు అని తదేకంగా దేవుణ్ణి మొరపెడుతూ ప్రార్థిస్తూ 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 నిద్రపోయేటప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, నేనే జీవాహారమును. ఎవరంటమ్మా జీవాహారం? జీవాహారమును నేనే, ఆ రొట్టెలు నేనే, ఆ చేపలు నేనే అని చెప్పినప్పుడు కళ్ళు జలదరించి మెలకు వచ్చి మరలా మోకరించి మరలా గంట వరకు లేవలా. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రతి విషయాన్ని టూకీగా దేవుడు మనకు తప్పనిసరిగా చెప్తాడండి, చెప్పడా? చెప్తాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడుగా యేసు ప్రభువారు మనకు కనిపిస్తున్నాడు, మనకు నేర్పిస్తున్నాడు ఆయన. కీర్తన గ్రంథం 106వ అధ్యాయము 47వ వచనం ఒకసారి చదువుకుందాం. యెహోవా మా దేవా, మమ్మను రక్షించుము, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లును నిన్ను స్తుతించుచున్నాము, మేము అతిశయించినట్లును అన్యజనుల నుండి మమ్మను పోగు చేయుము. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఆయన ఎందుకు స్తుతించాలి, ఆయనకు ఎందుకు కృతజ్ఞతలు చెల్లించాలి? చూడండి, ఇప్పుడు రమ్య గారు చక్కని సాక్ష్యం చెప్పారండి, చెప్పారు కదా, దేవుడు చేసిన మేలు. మనకు ఎంతోమంది బంధుమిత్రులు ఉంటారు, రక్త సంబంధులు ఉంటారు, వీధి వీధంతా మన కుటుంబీకులే ఉండొచ్చు, ఇంటి నిండా జనులు ఉండొచ్చు, బ్యాంకులో బ్యాలెన్స్లు ఉండొచ్చు, పిల్లరా మంచి ఐశ్వర్యమే ఉండొచ్చు, జనబలం ఉండొచ్చు, ధనబలం ఉండొచ్చు, బలగం ఉండొచ్చు.
ఊరా కుక్కలకు.
కానీ కొన్ని కొన్ని సమయాల్లో దేవుని సహాయం తప్ప ఏ సహాయం కూడా ఉపయోగపడదండి. నిజం ఇది, వాస్తవాలు ఇవన్నీ కూడా. దేవుని సహాయం తప్ప ఇంకే సహాయం కూడా ఉపయోగపడదు. అప్పుడు ఏం చేయాలి? నిస్సహాయ స్థితిలో ఉంటాం, నిర్భాగ్యులమైపోతాం, అభాగ్యులముగా దేవుని సన్నిధిలో గోజాడే వారముగా మొర్ర పెడుతూ ఉంటాం. నిజమైనటువంటి కన్నీటితో దేవుని పాదాలు కడుగుతాం. నిజముగా మొర్ర పెట్టేవారి మొర దేవుడు ఆలకిస్తానంటున్నాడు. నిజమైనటువంటి మొర్ర.
ప్రియులారా, ఆ మొరను ఆలకించి ఆ బాధ నుంచి, ఆ వ్యాధి నుంచి, ఆ చెర నుంచి, ఆ జిగట మందు కలిగినటువంటి ఊబి నుంచి, ఆ వ్యసనము నుంచి మనలను విముక్తులను చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఏ మనుష్యుడు ఒక మనిషి యొక్క స్థితిగతులను మార్చగలడు? ఏ మనుష్యుడు హృదయ అంతరంగములను ఎరగగలిగి ఆ హృదయంతరంగాలను బట్టి సహాయ సహకారాలు అందించగలడు? దేవుడు మాత్రమే చేయగలడు. దేవునికి మాత్రమే సొంతం అది. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఎవరమైనా పరిశుద్ధుడు. వేవేల దూతల చేత, భక్తుల చేత నిత్యము కొనియాడబడుచు ఉన్నటువంటి దేవుడు. యెషయా ప్రవక్త చక్కని దర్శనాన్ని చూశారు కదండి. పరలోక రాజ్యంలో ఏం జరుగుతుంది? పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని వేవేల దూతలు ఆయన నామాన్ని నిత్యము స్తుతిస్తూ ఉన్నారు. ఎంత ఆనందం అండి దేవునికి స్తుతి అంటే, ఎంత సంతోషం దేవునికి స్తుతి యాగం అంటే కదా. ప్రభునందు ప్రియమైనటువంటి బిడ్డలారా, దేవునికి స్తుతి యాగం అంటే చాలా ఇష్టం, అమితమైనటువంటి ప్రాణం. నిత్యము దేవుడు స్తుతులు అందుకుంటూ ఉన్నాడు దేవదూతల చేత, భక్తుల చేత. ఆయన పరిశుద్ధుడు అంటండి. ఎలాంటి వాడమ్మా? ఆయన జీవించి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నాడు. ఎన్నడైనా చిన్ని తప్పు చేసినట్లుగా చూసామా? ఒక చిన్ని అబద్ధమాట విన్నామా? చిన్ని మోసం చేయటం, మాయ చేయటం, కల్పనా కథలు చెప్పటం ఎక్కడైనా వినిపించాయా? మహమ్మదీయులు రకరకాలుగా సృష్టించారు దేవుని గురించి. యేసు ప్రభు గురించి. చనిపోయింది యేసు ప్రభువే కాదు, యోధా చనిపోయాడు. ఆ యోధా చనిపోతే యేసు ప్రభువుగా క్రియేట్ చేశారు క్రైస్తవులు అంతే. వాస్తవంగా యేసు ప్రభు చనిపోలేదు. ఆ సమయంలో సహజ మానవుడిగా ఆయన జీవితాన్ని జరిగించాడు, చనిపోయాడు అని చెప్పేసి మహమ్మదీయులు దేవునికి వ్యతిరేకంగా అనేకమైనటువంటి సందర్భాల్లో మరి తెలియజేస్తూ ఉన్నారు, పత్రికల ద్వారా తెలియజేశారు గత కాలాల్లో. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం ఆలోచన చేస్తే దేవుడు ప్రతి ఒక్క సమయంలోనూ కూడా చాలా పరిశుద్ధంగా జీవించాడు.
ఆయనకి వేరే పాపంతో ఏమి పని లేదు, అసూయతో పని లేదు, ద్వేషంతో పని లేదు, కలహంతో పని లేదు, కొట్లాటలతో పని లేదు. శాంతి సమాధానాలను ఇచ్చే దేవుడు, సమాధానానికి అధిపతి అని ఆయనకి పేరు. ఏం పేరమ్మా ఆయనకి?
సమాధానం.
సమాధానానికి అధిపతి అని ఆయనకు పేరే సమాధానానికి అధిపతి కర్త. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అటువంటి ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన పరిశుద్ధ నామమును మనము కృతజ్ఞతలతో నింపినప్పుడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు, ఆయన స్తుతించినప్పుడు మన సమస్తమైనటువంటి బాధల నుంచి దేవుడు మనల్ని రక్షించగలడా లేడా? అమ్మా, రక్షించగలడా లేడా? అన్యాయస్తుడా దేవుడు? చెప్పింది చేయడా? చేసేది చెప్పడా? ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెట్టుకు పట్టినటువంటి మంచు వలె మనకు పట్టి ఉండి మన ప్రతి అవసరాన్ని తీరుస్తున్నది ఎవరు? నిజమైనటువంటి దేవుడు, పాపం తెలియనటువంటి దేవుడు, పాపంతో పని లేనటువంటి దేవుడు, పాపానికి ఆయన జీవితంలో తావలేనటువంటి దేవుడు, ఏ విధమైన వ్యామోహ పురుగులతో ఆయనకి పని లేనటువంటి దేవుడు, ఏ ఒక్కరి సహాయ సహకారాలు అందిపుచ్చుకోనటువంటి దేవుడు. గమనించండి, పరిశుద్ధుడు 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 అని వేవేల దూతల చేత, భక్తుల చేత నిత్యము కొనియాడబడుతూ ఉన్నాడు దేవుడు. లేవీకాండం 19వ అధ్యాయము మొదటి రెండవ వచనాలు చదువుకుందాం ఒకసారి, ముగిస్తున్నాను. లేవి 19
అందుకు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను.
ఇలాగూ సెలవిచ్చెను,
ఇశ్రాయేలీయుల సర్వసమాజముతో చెప్పుము, మీరు పరిశుద్ధులై ఉండవలెను,
సర్వ సమాజముతో చెప్పుము, మీరు పరిశుద్ధులై ఉండవలెనని మీ దేవుడని యెహోవా నాకు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను.
మీ దేవుడైన యెహోవా నాకు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. మీలో ప్రతివాడు తన తల్లికి తండ్రికి భయపడవలెను.
మీలో ప్రతివాడు తన తల్లికి తండ్రికి భయపడవలెను,
నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను.
విశ్రాంతి దినమును ఆచరింపవలెను.
నేను మీ దేవుడనైన
నేను మీ దేవుడినై యెహోవాను.
యెహోవాను. మీరు వ్యర్థమైన దేవతల తరపులు తిరగకూడదు.
తిరగకూడదు.
మీరు బోధ విగ్రహములను.
మంచిది, చాలు తల్లి. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, నేను పరిశుద్ధుడును కనుక మీరు ఎలా ఉండాలన్నాడైనా పరిశుద్ధంగా ఉండమని చెప్తా ఉన్నాడు దేవుడు. మనల్ని పరిశుద్ధంగా ఉండమంటున్నటువంటి దేవుడు ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. నేను పరిశుద్ధుడును కనుక నన్ను నమ్ముకున్నటువంటి మీరంతా పరిశుద్ధులై ఉండండి, పవిత్రమైనటువంటి మనసు కలిగి ఉండండి. పౌలు అంటారు కదండి, నేను క్రీస్తుని పోలి జీవిస్తున్నాను, మీరు నన్ను పోలి జీవించండి. 10 ఆజ్ఞలు ఇచ్చారు మోషే ధర్మశాస్త్రం ద్వారా మనకి యెహోవా దేవుడు. ఏమిచ్చారమ్మా? 10 ఆజ్ఞలు ఇచ్చారు. 10 ఆజ్ఞలను మనం శిరస్సు వంచి నమస్కరించి శిరస వాటిని అంగీకరించి వాటిని ఆచరించవలసినటువంటి వారమై ఉన్నాము.
ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. ధన్యుడమ్మా కదా? ధన్యుడా అన్యుడా చెప్పాలి. అన్యుడు ఎవరు, ధన్యుడు ఎవరు? దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు ధన్యుడు, దేవుని వాక్యంతో పని లేనివాడు అన్యుడు. అన్యులంటే వేరే ఒక ప్రదేశంలో ఉన్నటువంటి గుంపు కాదు, ఒక తెగకు సంబంధించినటువంటి వారు కాదు, ఒక కులానికి సంబంధించినటువంటి వారు కాదు, ఒక మతానికి సంబంధించినటువంటి వారు కాదు. క్రైస్తవ్యము అసలు మతమే కాదు, మార్గము మాత్రమే. పరిశుద్ధమైనటువంటి ఒక మార్గము, నిష్కళంకమైనటువంటి మార్గము, పరలోకానికి ఎక్కి వెళ్ళగలిగే చూపించగలిగే మార్గము జీవ మార్గమై ఉంది. అన్యుడు ఎవరంటే దేవుని యొక్క వాక్యానికి విరుద్ధంగా జీవించే ప్రతి ఒక్కరు కూడా అన్యులే. వారు వేరని భేదం దేవునికి లేదు. క్రైస్తవుడని భేదం లేదు, గ్రీసు దేశస్థుడని భేదం లేదు, స్త్రీ అని భేదం లేదు, పురుషుడని భేదము లేదు. ఎవరైతే దేవుని వాక్యానికి విధేయులై ఉన్నారో వారు క్రీస్తు వారు. ఎవరైతే క్రీస్తు వాక్యానికి విరుద్ధంగా ఉన్నారో వారు తప్పనిసరిగా అన్యులు అని వాక్యము వివరిస్తూ ఉంది. దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన మనము కృతజ్ఞతాస్తుతులు ఆయనకు మనం చెల్లించాలి. ఎందుకు చెల్లించాలమ్మా దేవునికి? ఆయన పరిశుద్ధుడు, పాపము తెలియనటువంటి వాడు. పాపము తెలియనటువంటి దేవుడు కనుక ఎల్ల వేళలా మనతో పాటుగా ఆయన నివాసం చేస్తున్నాడు. ఆయన వెతుక్కుంటూ ఏ ఊరన్నా వెళుతున్నాం మనం? ఆయన వెతుక్కుంటూ వేరే ప్రదేశాలకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉందా? ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్తుతిస్తారో, ఎపిఫానియా లూథరన్ దేవాలయంలో కూడి ఉన్నటువంటి మీ అందరి మధ్య ఎవరున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వేవేల దూతల చేత, భక్తుల చేత నిత్యము ఆకాశ మహాకాశంలో కొనియాడబడుతున్నటువంటి దేవుడు ఈ సమయంలో మన మధ్య ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు కనుక మనల్ని కూడా పరిశుద్ధంగా జీవింప చేస్తున్నాడు.
షాప్ కొడుతున్నా, ఏ షాప్ కొడుతున్నా,
రెండవదిగా కీర్తన గ్రంథం 75వ అధ్యాయం మొదటి వచనము చదువుకుని ముగించుకుందాం.
ఆ ఫోన్ షాప్ కొడుతున్నా.
దేవా,
ఏమంటుంది
నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను,
అది ప్లాస్టిక్ ఏమో
నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు.
పట్టుకుని
ఏమ్మా ఇందాక నేను చెప్పానా, ఎక్కడున్నారు దేవుడు?
ఏమది అంటుంది.
సమీపంగా అంటే మన మధ్యలో ఉన్నారా లేరా? వాక్యం చెప్తా ఉందా? మన మధ్యలో ఎవరున్నారు? దేవుడు ఉన్నారు, యేసయ్య ఉన్నారు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు.
సౌండ్ తగ్గించలేదు.
పెంతెకోస్తు దినమందు ఆ మేడగదిలో అగ్ని నాలుకతో దిగి వచ్చినటువంటి ఆ యేసు ప్రభు వారి యొక్క ఆత్మ ఉన్నాడు. ఆ ఆత్మే ఈరోజు మన మధ్యలో ఉన్నారు.
ఎంత భయ్యా?
రమేష్ గారు తండ్రి గారు కుటుంబ సభ్యులు జరిగిస్తున్నటువంటి కృతజ్ఞత కూడికలో మనకంటే ముందుగా వచ్చి ఆయన ఆసీనుడై ఉన్నాడు.
ఎర్త్ వైరు వైర్ లేకపోతే అక్కడ దేనికి
మన స్తుతులను అందుకుంటున్నాడు.
ఏంటిదా లేకా ఏ లేకు?
మనం చెల్లిస్తున్నటువంటి కృతజ్ఞతలకు ప్రతిగా మనల్ని దీవించి ఆశీర్వదించి పంపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ముఖ్యంగా ఈ కూటానికి కర్తలైనటువంటి మరి రమేష్ గారి తల్లిదండ్రులను, వారి యొక్క భార్య భర్తలను, వారి తోబుట్టులను, వారి యొక్క పెనిమిటిలను, వారి యొక్క బిడ్డలను, వారి సమస్తమైన రక్త సంబంధాలను దేవుడి రాత్రికాల సమయంలో దీవించి ఆశీర్వదించి పంపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడదాం. సర్వశక్తి.